ఉగాండా ఇక్కడ ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ తండ్రులు తమకు పుట్టిన పిల్లలు తమకు పుట్టలేదని తెలుసుకుని డిఎన్ఏ పరీక్షల ద్వారా చాలా నరకం చూస్తున్నారు. అదేంటంటే అమెరికా దేశం ఉగాండా ప్రస్తుతం తీవ్రమైన సామాజిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ముఖ్యంగా తమ పిల్లలకు తమ పోలికలు కాకుండా వేరే వాళ్ళవి రావడంతో అనేక మంది పురుషులు తమ పిల్లలకు డిఎన్ఏ పరీక్షలు చేయిస్తున్నారు. ఇలా చేయించుకుంటున్న వారి సంఖ్య అంతకంతకు పెరుగుతుండగా అందులో తొంభై ఎనిమిది శాతం మందికి ఆ పిల్లలకు తాము తండ్రులం కాదని తెలిసి షాకుకు గురవుతున్నారు. ఈ సమస్య గురించి తెలుసుకున్న ఈ దేశ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి షాకింగ్ కామెంట్లు చేశారు. మీ గుండె దృఢంగా ఉంటే తప్ప ఈ పరీక్షలు చేయించుకునేందుకు ముందుకు రాకండి అంటూ ఆయన బహిరంగంగా హెచ్చరించారు. ఇటీవలే అక్కడి కోర్టులో విచారించిన ఓ కేసు ఈ తీవ్రత సంక్షోభానికి కారణం తెలుస్తోంది. కంపాలాలోని ఓ సంపన్న విద్యావేత్త తన ముగ్గురు సంతానంలో ఒకరికి తండ్రి కాదని డిఎన్ఏ పరీక్షలో తేలింది. స్థానిక మీడియా ఈ కేసును విస్తృతంగా ప్రచురించడంతో ఇది దేశవ్యాప్తంగా పురుషుల్లో తమ సంతానంపై అనుమానాలను రేకెత్తించింది. దీంతో అనేక మందికి ముఖ్యంగా తమ పోలికలతో లేని పిల్లలపై అనుమానం పెరిగింది. దీంతో డిఎన్ఏ పరీక్షల కోసం డిమాండ్ విపరీతంగా పెరిగిపోయింది. ఫలితంగా ఉగాండా అంతటా కొత్తగా అనేక డిఎన్ఏ పరీక్షా కేంద్రాలు వెలిశాయి. దీంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు సైతం ఈ పరీక్షలు చేయించుకుని తమ పిల్లలు తమకు పుట్టినవారు కాదని తెలుసుకుని కుంగిపోతున్నారు. అసలు తమ భార్యలు ఇలా ఎందుకు చేస్తున్నారో అర్థం కాక నరకం చూస్తున్నారు. ముఖ్యంగా ఆఫ్రికన్ సాంప్రదాయాల ప్రకారం ఒక మహిళ తన భర్తకు సంతానం ఇవ్వడంలో విఫలమైతే ఆమె విడాకులు ఇవ్వాలి, లేదా ఇంటి నుంచి బహిష్కరణ వంటి శిక్షను ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా సందర్భాల్లో పురుషుల్లోనే సంతాన సమస్యలు ఉన్నప్పటికీ శిక్ష మాత్రం మహిళలకు పడుతుండడంతో కొందరు మహిళలు తమ వైవాహిక జీవితాన్ని కాపాడుకోవడానికి ఇతరుల ద్వారా పిల్లలను కనడానికి మొగ్గు చూపుతున్నారని ఒక అధికారి తెలిపారు. ఈ విచ్ఛిన్నమవుతున్న కుటుంబాలను కాపాడు కాపాడేందుకు మత పెద్దలు, తెగ నాయకులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా డిఎన్ఏ పరీక్షలు చేయించుకోలేని, ఎక్కువ డబ్బు లేని గ్రామీణ ప్రాంతాల ప్రజలకు పిల్లలు ఎలా పుట్టినా వారు ఈ ఇంటి వారే, వారిని తిరస్కరించడం పాపం అని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. కుటుంబ విలువలను కాపాడడానికి చర్చిలు కూడా డిఎన్ఏ పరీక్షలపై దృష్టి పెట్టవద్దని సూచిస్తున్నాయి. అయినప్పటికీ అనేక మంది పరీక్షలు చేయించుకుంటూ చేదు ఫలితాలతో జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. దీని ద్వారా మనకు తెలిసింది ఏంటంటే ఏది సక్రమంగా లేదని. కానీ ఇక్కడ కూడా కొంతమంది చర్చిల్లోకి వెళ్ళిన తర్వాత మొగుడేమో దుబాయ్లో ఉంటాడు, ఇక్కడ భార్యకి కడుపు వస్తుంది. ఒక ఆవిడ క్లిప్పింగ్ చూశాను. భర్త చచ్చిపోయి పది సంవత్సరాలకి బిడ్డను కన్నది. ఆ బిడ్డ చాలా తెల్లగా ఉండే, ఫారినర్ లాగా ఉంటే ఎలా సాధ్యం అని చెప్పేసి దాని గురించి ఎంక్వైరీ చేస్తే ఆ చర్చి ఫాదర్ ఫారినర్, అయ్యే పోలికలు వచ్చినాయి. ఇలా ప్రతి దాంట్లోకి ఈ మత పెద్దలు ఎంటర్ అవుతుంటారు. ఇప్పుడు ఒక మన హైందవ సాంప్రదాయానికి వచ్చేసరికి పురోహితుడు పెళ్లి మండపం వరకే ఉంటుంది పరిమితి, ప్రతి దాంట్లోకి ఎంటర్ కావడానికి అవకాశం లేదు. అటు పెద్దలు ఇటు పెద్ద, ఇప్పుడు భార్య భర్తల మధ్యన గొడవ వచ్చిందనుకో, అటు పెద్దలు ఇటు పెద్దలు కూర్చుని మాట్లాడి దాన్ని పరిష్కరిస్తారు. కానీ ఇటు వచ్చేసరికి ప్రతి దాంట్లోకి చర్చి పాస్టర్ గారు దూరతాడు. భార్యాభర్తల మధ్యన గొడవైనా చర్చి పాస్టర్ వస్తాడు, భార్యాభర్తలు ప్రేమగా ఉంటున్నా చర్చి పాస్టర్ వస్తాడు. ఒకవేళ భర్త దుబాయ్లో ఎక్కడో ఫారిన్ కంట్రీస్లో ఉన్నా చర్చి పాస్టర్ వస్తాడు. ప్రతి దాంట్లోకి ఈ చర్చి పాస్టర్ దూరుతూనే ఉంటాడు. కానీ మన హైందవ సాంప్రదాయ విధానంలో అలా ఉండదు. కాబట్టి దీని గురించి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. మన సంస్కృతి సాంప్రదాయం, మన దేశం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని మనం కాపాడుకుంటామని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.